సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ 19వ అధ్యాయము. రాత్రి మెల్లగా గడిచింది. ఇంకా ఒక జాము మాత్రమే మిగిలి ఉంది. తూర్పున తెలతెలవారుతూ ఉంది. లంకానగరంలో దుర్మార్గులైన రాక్షసులే కాదు, వేదవేదాంగ పారంగతులైన రాక్షసులు కూడా ఉన్నారు. వారు తెల్లవారుజామునే లేచి స్నానమాచరించి వేదపఠనం చేస్తున్నారు. ఆ వేదఘోషలు హనుమంతుని చెవికి సోకుతున్నాయి. రావణుని అంతఃపురంలో వందిమాగదులు రావణుని నిద్రలేపుతున్నారు. మంగళవాద్యములు మనోహరంగా వినపడుతున్నాయి. మంగళవాద్యములు మధురంగా చెవికి సోకుతుండగా రావణుడు నిద్ర నుండి మేల్కొన్నాడు. లేచి లేవగానే రావణునికి సీత గుర్తుకు వచ్చింది. వెంటనే సీత మీద మోహము, కామము రావణుని మనసులో పెల్లుబుకాయి. సీతను చూడందే నిలవలేకపోతున్నాడు. గబగబా కాలకృత్యములు తీర్చుకున్నాడు. ఆభరణములు అలంకరించుకున్నాడు. మైపూతలు పూసుకున్నాడు. సీతను ఉంచిన అశోకవనంలోనికి ప్రవేశించాడు. రావణుని అనుసరించి సౌందర్యవతులైన 100 మంది కన్యలు వెళుతున్నారు. కొంతమంది వింజామరలు వీస్తున్నారు. మరికొంతమంది ఛత్రములు పడుతున్నారు. మరికొంతమంది బంగారు కాగడాలు పట్టుకుని దారి చూపిస్తున్నారు. కొంతమంది సుగంధ పానీయములు తీసుకుని వెళుతున్నారు. మరికొందరు ఆయుధములు ధరించి రావణునికి రక్షణగా వెళుతున్నారు. ఒక వనిత మద్యము నింపిన బంగారు పాత్రను పట్టుకుని రావణుని పక్కనే నడుస్తూ ఉంది. వారి వెనక రావణుడు అపహరించుకొచ్చిన ఉత్తమ జాతి స్త్రీలు నడుస్తున్నారు. వారి వెనక రావణుని భార్యలు కొంతమంది రావణుని మీద గౌరవంతో కాని, రావణుని మీద కోరికతో కాని, కామంతో కాని ఆయన వెంట వెళుతున్నారు. వారందరికీ నిద్రమత్తు, రాత్రి దాగిన మద్యము మత్తు వదల్లేదు. తూలుతూ నడుస్తున్నారు. వారి జుట్టు వీడిపోయింది, పూలమాలలు వాడిపోయాయి, ఆభరణములు చెదిరిపోయాయి. అటువంటి స్త్రీలు అనుసరించి రాగా రావణుడు సీత మీద కోరికతో, ఆమెను పొందవలననే గాఢమైన కాంక్షతో సీత ఉన్న అశోకవనానికి వెళ్తున్నాడు. రావణుడు తన పరివారంతో అశోకవనము ద్వారమును సమీపించాడు. హనుమంతుడు రావణునిని ద్వారం దగ్గర ఉండగానే చూశాడు. రావణుని మొహంలో కామము, దర్పము, మదము స్పష్టంగా కనపడుతూ ఉంది. హనుమంతుడు ఆకుల సందులలో నుండి రావణుని నిశితంగా పరిశీలిస్తున్నాడు. హనుమంతుడు రావణుని వెంట నడుస్తున్న ఉత్తమజాతి స్త్రీలను కూడా పరిశీలనగా చూశాడు. రాత్రి తాగిన మత్తు ఇంకా దిగని ఒంటి నిండా ఆభరణములను ధరించిన ఉత్తమజాతి స్త్రీలు వెంటరాగా విశ్రవసుపుత్రుడైన రాక్షసరాజు రావణుని చూశాడు హనుమంతుడు. రావణుని తేజస్సు చూసి హనుమంతుడు ఆశ్చర్యపోయాడు.
రావణుడు సరిగా కనిపించడం లేదని ఒక కొమ్మ మీద నుండి మరొక కొమ్మ మీదకి దూకుతూ రావణుని పరిశీలనగా చూస్తున్నాడు హనుమంతుడు. ఎప్పుడెప్పుడు సీతను చూద్దామా అనే ఆతురతతో రావణుడు గబగబా సీత ఉన్న చోటికి వస్తున్నాడు. శ్రీమద్ రామాయణము సుందరకాండ 19వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.